Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Brother మీ పేరు?
నా పేరు బీసెట్ ప్రసాద్ అండి.
ప్రసాద్, వైజాగ్ అండి.
వైజాగ్ అండి.
ఏం సార్, ఎలా ఉండబోతున్నాయి ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎంపీగా ఝాన్సీ గారు గెలుస్తారా, భరత్ గారు గెలుస్తారా?
ఎంపీగా ఝాన్సీ గారే గెలుస్తారనుకుంటున్నామండి మేము. ఎందుకంటే ఆమె గతంలో చేసిన అనుభవం ఉంది కాబట్టి. ఆమె లోకల్ లీడర్ అంట, ఇంతకుముందు కూడా మేము విన్నాము, రెండుసార్లు ఎంపీగా చేశారంట. ఇక్కడే తను పుట్టి పెరిగి చదువుకున్న వ్యక్తిగా తనే గెలుస్తుందని మేము అనుకుంటున్నామండి.
అంటే భరత్కి ఆల్రెడీ విన్నింగ్ వన్ సైడ్ అయిపోయింది, మెజార్టీ లెక్క పెట్టుకోవడం అనేసి అయితే టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు చెప్తున్నారు.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలందరూ ఏమనుకుంటున్నారండి, ఏదైతే గవర్నమెంట్ ఇప్పుడు ఉందో అదే గవర్నమెంట్ మళ్ళీ తిరిగి తెచ్చుకుంటే ఏవైతేనే ప్రతిదీ సాగుతాయి, కొనసాగుతాయి, అభివృద్ధి అనేది అలా ముందుకు వెళ్తాయని చెప్పి ప్రజలైతే అనుకుంటున్నారండి. ఒకవేళ పార్టీ మారిందంటే మళ్ళీ కూడా అందరూ ఈ తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, జనసేన వీళ్ళందరూ కలిసి ఏవైతే జరిగినాయో అవన్నీ ఆపుతారు కాబట్టి అవన్నీ ఆపడం వల్ల ప్రజలు ఇబ్బంది గురవుతారు. స్కూల్స్ కావచ్చు, సంక్షేమం కావచ్చు, ఇవన్నీ ఆగిపోతే ప్రజలు ఇబ్బంది పడతారు కాబట్టి ప్రజలందరూ కూడా తిరిగి మళ్ళీ ఇదే ప్రభుత్వాన్ని కొనసాగించాలనుకుంటున్నారు.
అంటే ఝాన్సీ గారికి ఓటేస్తారు ఎందుకంటే విజయనగరం ఆమె, వాళ్ళు విజయనగరం వాసులు కాబట్టి ఆమెకి ఇక్కడ విశాఖ ప్రజలు ఆదరిస్తారా ఆమెని?
హండ్రెడ్ పర్సెంట్ ఆదరిస్తారండి. అక్కడ పైన జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తారు, కింద క్యాండిడేట్ని కూడా చూస్తారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఎవరికైనా ఓటు పడద్దని నేను అనుకుంటున్నాను.
అంటే బొత్స ఫ్యామిలీకి వైజాగ్లో అంత పట్టు ఉందా? ఎంతో కొంత అంటే ఉండాలి కదా, ఇండివిజువల్గా పట్టు ఉండాలి కదా.
బొత్స ఫ్యామిలీకి పట్టు ఉంది కాబట్టి గతంలో కూడా గంటా శ్రీనివాస్ గారు చీప్ అక్కడికి వెళ్ళమంటే కూడా ఆయన వెళ్ళలేదు. ఇక్కడికి వచ్చినా కూడా ఆయన అయితే వాళ్ళ మీద పోటీ చేయకుండా గంటనే ఆగాడంటే వాళ్ళ మీద ఎంత అయితే ఉందనేది మనం అర్థం చేసుకోగలుగుతాం.
గెలుస్తారంటారు ఝాన్సీ గారు.
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు.
సార్ మీ పేరు?
మోహన్ అండి.
ఏం చేస్తుంటారండి?
నేను పెయింటింగ్ వర్క్ చేస్తాను.
పెయింటింగ్ వర్క్ చేస్తారు. ఓకే సార్, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, విశాఖపట్నంలో ఎవరు గెలబోతున్నారు ఎంపీగా? భరత్ గెలబోతున్నారా, బొత్స ఝాన్సీ గెలబోతున్నారా?
కూటమని పేరే కానీ అంత బలమైతే కనిపించట్లేదు. మా మా వరకు మా అంచనా ప్రకారం బొత్స ఝాన్సీ గారే రావచ్చు.
అంటే భరతే గెలుస్తాడు అని చెప్తున్నారు.
లేదు లేదు, అది ఒకప్పుడు ఆ మాట కానీ ఇప్పుడు అంత పవరు అంత పట్టు పట్టు ఆ పార్టీకి లేదు. కూటమి వల్ల ఉన్ని మైనార్టీ ఓటు కూడా
అంటే ఝాన్సీ ఎవరికి తెలియదు, భరత్ అయితే విశాఖ వాసులు అందరికీ పరిచయం కాబట్టి గతసారి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు కాబట్టి ఆ సానుభూతి కూడా ఆయనకి ప్లస్ అయ్యే అవకాశం ఉంది అంటున్నారు.
అది ఎంతవరకు కరెక్ట్ కాదు. దానికి నేను బాగా పూర్తిగా ఖండిస్తున్నాను. ఏమంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ అంటే వైఎస్ఆర్ అని ఒక బ్రాండ్ ఎలాగైతే ఉందో ఉత్తరాంధ్ర జిల్లాలకి బొత్స అనే బ్రాండ్ కంపల్సరీ ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది. ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల తను కాక తన వర్గం కూడా బాగా గెలిచే అవకాశం మాకైతే పుష్కలంగా కనిపిస్తుంది.
బొత్సకు వర్గం ఉందా విశాఖలో?
విశాఖ ఏంటండి ఉత్తరాంధ్ర జిల్లాలో అతిపెద్ద రాజకీయ కుటుంబం అది ఒకటి.
అనుచరులు ఉన్నారా?
అంటే దోనరాజు గారి కుటుంబం ఎలాగో బొత్స గారి కుటుంబం కూడా అటువంటిదే.
ఎందుకు అంత అనుచరులు ఎందుకు ఉన్నారు? ఆయన ఎట్లా ఉంటాడు ప్రజలతో? ఏమైనా బాగా మంచి పనులు చేస్తాడా?
ఆ ఇంటికి ఎవరైనా అవసరం అని మెట్టెక్కితే ఆ పని అయ్యేదాకా ఆయన ఒకళ్ళు. అది ఇంటికే వెళ్ళక్కర్లేదు, ఇక్కడి నుంచి ఫోన్ చేసినా సరే తన మనిషి తన కోసం వాళ్ళ అవసరాని కోసం ఏమైనా సమస్య ఉంటే చెప్పుకుంటే ఆ సమస్య వెంటనే తిరిగిపోద్ది. ఆయన రావాల్సిన లేదు, ఆయన ఫోన్ కాల్ చాలు
అంటే జనసేన గెలుస్తుంది అంటారు.
పక్కాగా.